అధికార వైకాపాతో అంటకాగుతూ ఐదేళ్లుగా ఆ పార్టీ అరాచకాలకు కొమ్ము కాస్తూ వచ్చిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఈసీ ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతిరాణా ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపాకు అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదులు ఇచ్చాయి. వాటిపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి వారిద్దరిపై చర్యలు తీసుకుంది. తర్వాత స్థానాల్లో ఉన్న అధికారులకు బాధ్యతలు అప్పగించి తక్షణమే విధుల నుంచి రిలీవ్ కావాలని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు వారికి ఎన్నికల సంబంధిత విధులేవి అప్పగించొద్దని నిర్దేశించింది. వీరి స్థానాల్లో వేరే అధికారులను నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురేసి ఐపీఎస్ అధికారుల పేర్లతో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల్లోగా ప్యానెల్ సమర్పించాలని సీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది.
అధికార వైకాపాతో అంటకాగుతూ ఐదేళ్లుగా ఆ పార్టీ అరాచకాలకు కొమ్ము కాస్తూ వచ్చిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఈసీ ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతిరాణా ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపాకు అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదులు ఇచ్చాయి. వాటిపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి వారిద్దరిపై చర్యలు తీసుకుంది. తర్వాత స్థానాల్లో ఉన్న అధికారులకు బాధ్యతలు అప్పగించి తక్షణమే విధుల నుంచి రిలీవ్ కావాలని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు వారికి ఎన్నికల సంబంధిత విధులేవి అప్పగించొద్దని నిర్దేశించింది. వీరి స్థానాల్లో వేరే అధికారులను నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురేసి ఐపీఎస్ అధికారుల పేర్లతో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల్లోగా ప్యానెల్ సమర్పించాలని సీఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది. నిఘా విభాగాధిపతి పోస్టు కోసం అదనపు డీజీ, అంతకంటే ఎక్కువ హోదా కలిగిన అధికారుల వివరాల్ని పంపాలని పేర్కొంది.
జగన్ భక్త ఐపీఎస్లుగా వ్యవహరిస్తున్న నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతిరాణాపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. విజయవాడ సిపిగా పనిచేస్తున్న కాంతిరాణా టాటా ప్రభుత్వ పెద్దల అండదండలు చూసుకుని ఎగిరెగిరి పడ్డారు. అఖిల భారత సర్వీసు అధికారిననే విషయం మర్చిపోయి అచ్చం వైకాపా అధికార ప్రతినిధిలా వ్యవహరించారు. ప్రతిపక్ష పార్టీ నేతల్ని కక్షపూరితంగా వేధిస్తూ వారిపై అక్రమ కేసులు బనాయించారు. అధికార పార్టీ నాయకులు దాడులు, దౌర్జన్యాలకు తెగబడితే వారిని వదిలేసి బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టారు. తెలుగుదేశంలో క్రియాశీల నేతల్ని లక్ష్యంగా చేసుకుని వేధించారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపా పట్ల తన విధేయత, స్వామి భక్తిని ప్రదర్శించడంలో కాంతిరాణా వెనక్కి తగ్గలేదు. తెదేపా, భాజపా, janasena తో పాటు మీడియాపైన రాజకీయ పరమైన విమర్శలు చేస్తూ ఇటీవల ఎన్నికల సంఘానికి ఫిర్యాదిచ్చారు. తాను కళంకితుడిగా ఉంటూ వైకాపాతో అంటకాగుతున్నారనే అభియోగాలు ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారులందరి తరపున వకాల్తా పుచ్చుకుని మీడియా, ప్రతిపక్షాలపై రాజకీయంగా విషం చిమ్మడం కాంతిరాణాకే చెల్లింది. ఇవే అంశాలతో ఐపీఎస్ అధికారుల సంఘం పేరిట ఆయనే ప్రకటన విడుదల చేసేశారు. కానీ అదే ఎన్నికల సంఘం ఆయన వైకాపాతో అంటకాగుతున్నారనే ఫిర్యాదుల ఆధారంగా తాజాగా వేటు వేసింది.
ఐఆర్ఎస్ అధికారి అయిన కాంతిరాణా భార్య భువనేశ్వర్లో పనిచేస్తున్నారు. ఆమెను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి వైద్యారోగ్య శాఖలో కీలక పోస్టింగు ఇప్పించుకున్నారు. అందుకు ప్రతిఫలంగా అన్నట్లు వైకాపా అరాచకాలకు మరింతగా కొమ్ము కాశారు. అనంతపురం రేంజ్ డీఐజీగా పనిచేసినప్పుడు మంత్రి పెద్దిరెడ్డి చెప్పిందే చట్టమన్నట్లుగా పనిచేశారు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో వైకాపా నాయకులు పెద్ద ఎత్తున దొంగ ఓటర్లను బస్సులో తీసుకొస్తుంటే వారిని అడ్డుకోకపోగా అప్పటి ఎస్పీ అడ్డుకునేందుకు ప్రయత్నించగా ఆయన్ను నిలువరించారన్న ఫిర్యాదులు ఉన్నాయి. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో అక్రమాలపై నమోదైన కేసుల్ని నీరుగార్చారు. చంద్రబాబు నియోజకవర్గమైన కుప్పంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరులో తెదేపా శ్రేణులపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు బనాయించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైకాపా నాయకుల అక్రమాలకు వెన్నుదన్నుగా నిలిచారు. కుప్పంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరులో తెదేపా శ్రేణులపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు బనాయించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైకాపా నాయకుల అక్రమాలకు వెన్నుదన్నుగా నిలిచారు. సీఎం జగన్ పైకి గులకరాయి విసిరిన ఘటనకు భద్రతా వైఫల్యమే ప్రధాన కారణం. ఈ వ్యవహారంలో వేళ్లన్నీ కాంతిరాణా వైపే చూపిస్తున్నాయి. ఈ ఘటనపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేసిన కాంతిరాణా అందులో తెదేపా నాయకుల్ని ఇరికించేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. తద్వారా వైకాపాకు మేలు కలిగించేలా దర్యాప్తు చేశారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ఈ కేసులో తెదేపా నాయకుడు వేముల దుర్గారావును అదుపులోకి తీసుకుని నాలుగైదు రోజుల పాటు అక్రమంగా నిర్బంధించారు. ఆయన ఆచూకీ కోసం హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమవడంతో ఇక తప్పక విడిచిపెట్టారు. తెదేపా మాజీ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు పేరు చెప్పాలంటూ పోలీసులు తనపై ఒత్తిడి తీసుకొచ్చారని దుర్గారావు మీడియాకు వివరించారు. జగన్పై గులకరాయి విసిరితే హత్యాయత్నం సెక్షన్ పెట్టిన కాంతిరాణా రెండు వేల ఇరవై రెండు నవంబర్లో నందిగామ వద్ద ప్రతిపక్ష నేత చంద్రబాబుపై రాళ్లతో దాడి చేసిన ఘటనలో మాత్రం వెంటనే కేసు పెట్టలేదు. తరువాత తప్పనిసరై ప్రమాదకర ఆయుధంతో దాడి కింద కేసు పెట్టేసి మమా అనిపించేశారు. అయినా ఇప్పటికీ నిందితులెవరూ గుర్తించలేదు. అంతేకాదు, చంద్రబాబు పైకి పూలు వేసినప్పుడు వాటితో పాటు రాయి వచ్చి ఉండొచ్చని ఆ ఘటనపై అప్పట్లో వ్యంగ్యంగా మాట్లాడారు. సీఎం జగన్ కు పూలదండ వేసినప్పుడు గాయమైందని అంటున్నారు కదా అని ఇటీవల కాంతిరాణాను విలేకరులు ప్రశ్నించగా, కాదు, రాయి విసరడం వల్లే జరిగిందని చెప్పారు. అధికార ప్రతిపక్షాల విషయంలో ఆయన ఎలా వ్యవహరిస్తారో చెప్పేందుకు ఈ ఉదంతం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. తెదేపా నాయకుడు చెన్నుపాటి గాంధీపై వైకాపా నాయకులు హత్యాయత్నానికి తెగబడితే ఆ నాయకులపై ఈగ వాలకుండా కాంతిరాణా కొమ్ము కాశారు. చేత్తో కొట్టడం వల్లే కంటికి గాయమైందంటూ ఆ ఘటనను చాలా తేలిగ్గా తీసిపారేశారు. వెంటనే కేసు నమోదు చేయలేదు. ఆ తరువాత కూడా తేలికపాటి సెక్షన్లతో సరిపెట్టేశారు. సంకల్ప సిద్ధి కేసులో అధికార పార్టీ ముఖ్య నాయకుల్ని తప్పించారన్న ఫిర్యాదులు ఉన్నాయి. మంత్రి జోగి రమేష్ తెదేపా అధినేత చంద్రబాబు ఇంటిపైకి దండయాత్రగా వెళుతుంటే ఆ సమాచారం ముందుగానే తెలిసి ఆయన్ను నిలువరించకపోగా పరోక్షంగా సహకరించారన్న విమర్శలు ఉన్నాయి. ఇటీవల నందిగామలో తెదేపా నాయకులపై దాడి జరిగితే రివర్స్ లో బాధితులపైనే కేసులు నమోదు చేసిన ఘనత కాంతిరాణాదే. వైకాపా ప్రభుత్వం ప్రతిపక్షాలపై కొనసాగిస్తున్న అణచివేత, కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసుల వెనుక మాస్టర్ మైండ్ నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులేనని ప్రతిపక్ష పార్టీలు ఇటీవల ఈసీకి ఫిర్యాదు చేశాయి. తెరపై ఎక్కడా కనిపించకపోయినా ప్రతిపక్ష నాయకుల్ని ఎవరిని ఎక్కడ దెబ్బతీయాలి, వైకాపా ప్రభుత్వంపై ఎదురు తిరుగుతున్న వారిపై ఎలా సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించాలనే అంశాలపై వ్యూహరచన, అమలు అంతా పిఎస్ఆర్దేనని తెదేపా, భాజపా, janasena నాయకులు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా విజయం కోసం మొత్తం నిఘా వ్యవస్థను, పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని, ప్రతిపక్ష నేతల కదలికలు, ఎన్నికల వ్యూహాల్ని ఎప్పటికప్పుడు వైకాపా నాయకులకు చేరవేయడానికి ఆంజనేయులు ఫోన్ ట్యాపింగ్ చేయిస్తున్నారని NDA నేతలు ఇటీవల సీఈసీకి ఫిర్యాదు చేశారు. నిఘా విభాగాధిపతిగా ఆయన్ను కొనసాగిస్తే స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు అది మరణ శాసనమవుతుందంటూ ఫిర్యాదులో స్పష్టం చేశారు. ప్రతిపక్ష పార్టీలకు వ్యతిరేకంగా ఆయన అనైతిక చర్యలకు పాల్పడుతున్నారని, వైకాపా ప్రభుత్వంలో అన్నింటా అగ్ర ప్రాధాన్యం పొందుతున్న ఒకే సామాజిక వర్గానికి చెందిన అధికారులతో నిఘా విభాగాన్ని పూర్తిగా నింపేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదులన్నింటిపై పరిశీలన జరిపిన ఎన్నికల సంఘం ఆయనపై వేటు వేసింది.